పోషక మాసోత్సవాలలో భాగంగా మహిళలకు, గర్భిణీలకు, బాలింతలకు పోషక ఆహారాలపై అవగాహన కల్పించారు. శ్రీకాళహస్తిలోని గజేంద్రనగర్ అంగన్వాడీ పాఠశాలలో జాతీయ పోషక ఆహార మహోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ శాంతిదుర్గ పాల్గొని పోషక ఆహారాలపై మహిళలకు అవగాహన కల్పించారు. అనంతరం గర్భిణీలకు పోషక ఆహారాలను అందజేశారు. ఈ సందర్భంగా సిడిపిఓ శాంతిదుర్గ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా పోషక మహోత్సవాలు జరుగుతున్నాయని తెలిపారు. సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 16 వరకు ఆరోగ్యానికి సంబంధించి వివిధ కార్యక్రమాలు గ్రామాలు మరియు అంగన్వాడీ పాఠశాలల్లో నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. అనుబంధ పోషక ఆహారంపై అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు. మహిళలు బలవర్ధకమైన పోషక ఆహారాలను తీసుకోవడం వలన కుటుంబం ఆరోగ్యంగా ఉండడంపై మహిళలకు అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
మనకందరికీ తెలిసిందే, ఇప్పుడు మన దేశవ్యాప్తంగా పోషణ మాస్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. దాదాపు మన సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 16 వరకు నెల రోజులు వివిధ కార్యక్రమాలు, ఆరోగ్యం మరియు పోషణకు సంబంధించిన కార్యక్రమాలు ప్రతి అంగన్వాడీ సెంటర్లో, ప్రతి గ్రామంలోనూ జరుగుతుంది. మున్సిపాలిటీ వార్డ్స్ లో కూడా చేస్తున్నాము. దీంట్లో భాగంగా కాళహస్తి ప్రాజెక్ట్ లో ఈ రోజు గజేంద్ర నగర్ అంగన్వాడీ సెంటర్ నందు ఈ కార్యక్రమాన్ని పోషణ మాస్ సెలబ్రేషన్స్ చేస్తున్నాము. ఈ రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క యాక్టివిటీలో భాగంగా ఈ రోజు ఏమంటే ఐవైసీఎఫ్ ప్రాక్టీసెస్ మీద మహిళలకు అందరికీ, గర్భిణీలకు అందరికీ కూడా అవగాహన ఇవ్వడము, అదే విధంగా కాంప్లిమెంటరీ ఫీడింగ్ అంటే అనుబంధ పోషకాహారము అనేది, సప్లిమెంటరీ ఫుడ్ అనేది మనం ఏదైతే 7 మంత్స్ నుంచి మనం ఇస్తాము, అంగన్వాడీ సెంటర్లు ఇచ్చే ఫుడ్ తీసుకోమని చెప్తూ, అదే విధంగా ఇంట్లో ఆహారపు అలవాట్లు అనేది తల్లులకి అవగాహన ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ మేము ఫుడ్ పదార్థాలన్నీ కూడా ప్రదర్శన చేయడం చేశాము. అంటే ఏమిటంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ఇలాంటి ఈ విధమైన ఆహార పదార్థాలన్నీ పిల్లలకి చాలా మేలు చేస్తుంది కాబట్టి వాటిని అన్ని కూడా 7 నెలల నుంచి పిల్లలకి అలవాటు చేయవలసిందిగా మా తల్లులకు చెప్పడం జరుగుతుంది. వాటిని మేము కొన్ని పదార్థాలు చేసి వాళ్ళకి ఎలా ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టాలనేది కూడా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మనకి మన ఆంధ్రప్రదేశ్లో మనకి నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వేలో చూస్తే మనకి 7 నెలల నుంచి 3 సంవత్సరాల మధ్య పిల్లలు ఈ ఫుడ్ కాంప్లిమెంట్ ఫుడ్ ఫీడింగ్ తీసుకుంటున్న పిల్లల సంఖ్య కొంచెం గతం కన్నా కొంచెం పెరిగింది, కానీ ఇంకా అనుకున్న స్థాయిలో ఇంకా పెరగాలి. కాబట్టి ఈ అవగాహన కార్యక్రమం అనేది ఇవ్వడం జరుగుతుంది. రొటీన్ లో జాబ్ లో అంటే డిపార్ట్మెంట్ లో భాగంగా రోజు చేస్తున్నా కూడా ఈ నెల రోజులు కూడా మేము ఒక మిషన్ మోడ్ లో అందరికి కూడా అవగాహన ఇవ్వడం జరుగుతుంది. Thank you.